Vijayawada లో పసిపిల్లల్ని విక్రయిస్తున్న ముఠా గుట్టురట్టయింది. గతంలో ఒకసారి అరెస్ట్ అయిన సరోజ అనే మహిళ ఆధ్వర్యంలో ముఠా మరోసారి Vijayawada పోలీసులకు పట్టుబడింది. భవానీపురంలో పిల్లలను విక్రయిస్తుండగా పోలీసులకు సమాచారం అందడంతో ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరి దగ్గర నుంచి 5 చిన్నారులను రక్షించి ఐసీడీఎస్కు తరలించారు. పసిపిల్లలను విక్రయిస్తున్న నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిలో 6 మహిళలు, 6 పురుషులు ఉన్నట్లు సమాచారం. వీరందరూ Vijayawada, గుంటూరు, నర్సరావుపేట ప్రాంతాలకు చెందిన వారిగా గుర్తించారు. ఈ ఏడాది సరోజ ముఠా ఒకసారి జైలుకు కూడా వెళ్ళొచ్చింది. బయటకు వచ్చిన తర్వాత మళ్లీ ఢిల్లీ, గుజరాత్, యూపీ నుంచి పిల్లలను తీసుకొచ్చి ఒక్కొక్కరిని 3 నుంచి 5 లక్షలకు అమ్ముతున్నట్లు పోలీసులు గుర్తించారు.